Group one పరీక్షల్లో అన్ని అవకతవకలే, ప్రశ్నపత్రాలు దిద్దినోళ్ళు అనర్హులు, దిద్దినోళ్ళు అర్హులేనా? గ్రూప్ వన్ను జీఆర్ఎల్లో ఎందుకు పెట్టలే? బీఆర్ఎస్ తెచ్చిన జీవో యాభై ఐదు సోషల్ జస్టిస్కు ప్రతిరూపం. ప్రసన్న హరికృష్ణ. వారిని ప్రసన్న హరికృష్ణ మొన్ననే కదా బీఎస్పీ నుండి పోటీ చేసిండు. నేను ఏమన్నా ప్రసన్న హరికృష్ణ గెలిస్తే కాంగ్రెస్లో ఉంటాడు, ఓడిపోతే బీఆర్ఎస్కి వస్తారని చెప్పిన. ఈయన ప్రసన్న హరికృష్ణ ఎవరు ఇప్పుడు బీఎస్పీలో ఉన్నాడు. చూ నేను ఆ రోజే చెప్పిన ప్రసన్న హరికృష్ణ అంటే ఆయన ఎట్టి పరిస్థితుల్లో బహుజనవాది కాదు, బహుజనవాద పార్టీలలో ఉండడు, ఆయన పెట్టుబడిదారుడు, ఏదో ఒక నిమిషం ఏదో ఒక గూడ దొరికి పోతాడు. ఆయనతోటి ఇంకా విటలు ప్రమాణం చేయించాడు, గెలిస్తే మీరు కాంగ్రెస్కి పోతారా అంటే my dear trollers, ఆయన వాయిస్ బాగుంటుంది, చాలా బేస్ వాయిస్ ఆయనది ప్రసన్న హరికృష్ణది. My dear trollers trollers trollers, I never join in Congress అన్నాడు. కాంగ్రెస్లో జైన్ కాకపోతే జైన్ కాకపోతే కానీ, ఎందుకంటే ఓడిపోయినావు కాబట్టి జైన్ కావు, కానీ బీఆర్ఎస్లో జైన్ అయ్యేటట్టున్నావు కదా ప్రసన్న హరికృష్ణ గారు. బహుజనవాదం జెండా తీసి పీకేసినట్టేనా ఇక? అవకాశవాదులంతా బహుజన జెండా పట్టుకుంటానులే, నేను గందుకే తొందరపడలే. నేను నన్ను బీఎస్పీలో జైన్గా బీఎస్పీలో జైన్గా బీఎస్పీలో జైన్గా అని ఓ మస్తు ఫోర్స్ చేసిన నన్ను అనేక మంది. రెండు వేల ఇరవై మూడులో ఆ స్టేషన్ గన్పూర్ నుండి అవకాశం అయితే టికెట్ ఇస్తాం, బీఎస్పీలో జైన్గా బీఎస్పీలో జైన్గా అంటే అమ్మో తొందరపడద్దు, ఒక్క కండువ కప్పుకున్నామంటే మళ్ళీ తర్వాత ఇక కష్టమో నష్టమో పాపమో పుణ్యమో సావో బతుకో ఆ ఆ సిద్ధాంతానికి లోబడి రాజకీయం చేయాలి. నేను అందుకే ఎట్టి పరిస్థితుల కాన్షియస్లోనే ఉండి మనము కొంత లేట్ అయినా మంచిదే పాలిటిక్స్లో, కానీ తొందరగా పడొద్దు అని చూసిన. అందుకే జెండా కప్పుకోలే. బీఆర్ఎస్ తెచ్చిన జీవో యాభై ఐదు జస్టిస్కు ప్రతిరూపం అట, అంటే అతి త్వరలో బీఆర్ఎస్లో చేరబోతున్నట్టు మనకి ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఇక group 1 పరీక్షలకు సంబంధించి అవకతవకలు భారీగా జరిగినాయి. ఇంగ్లీష్ మీడియంలో రాయవలసిన వాళ్ళు తెలుగు మీడియంలో రాసిననే ఒక అనుమానాలు తెలుగు మీడియం విద్యార్థు తెలుగు మీడియం అభ్యర్థుల్లో బలంగా ఉన్నాయి. కాబట్టి వాటిని నివృత్తి చేయవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. తప్పకుండా దీంట్లో ఎవరు నష్టపోవద్దు. ఇంకోటి గ్రూప్ త్రీకి సంబంధించి రిజ రిజల్ట్స్కి సంబంధించి టాపర్స్ లిస్టు బయట పెట్టలేదు, వాళ్ళ పేర్లు బయట పెట్టలేదు. దీనివల్ల అనుమానాలు ఏంటంటే ఎవరైనా జాబులను ఆ డబ్బులు ఇచ్చి కొనే అవకాశం ఉంటుందనే ఒక భయం కూడా అభ్యర్థులలో ఉంది. దీన్ని అతి త్వరలో మీరు ఈ అవకతవకలపై మీరు ఒక క్లారిటీ ఇవ్వాలి, లేకపోతే అభ్యర్థులు నష్టపోయే అవకాశం ఉంటుందనేది కూడా వాళ్ళ బాధ.